తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ఈ నెల పన్నెండున ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. గన్నవరం పరిధిలోని కేసరపల్లి IT park వద్ద సీఎం ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ వేడుకకు ప్రధాని మోదీతో పాటు వివిధ రాష్ట్రాల గవర్నర్లు, ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రులతో సహా సినీ, రాజకీయ ప్రముఖులకు ఇప్పటికే ఆహ్వానం అందింది. ఈ నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్ ఈ ప్రమాణ స్వీకారానికి వస్తారా రారా? అసలు ఆయన్ని ఆహ్వానిస్తారా అనే దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. చంద్రబాబు గెలిచిన తర్వాత అభినందిస్తూ ఎన్టీఆర్ ట్వీట్ చేసిన విషయం తెలిసిందే. అయితే గత కొన్నేళ్లుగా తెలుగుదేశం పార్టీకి, నందమూరి, నారా ఫ్యామిలీకి దూరంగా ఉంటున్నారు ఎన్టీఆర్. చంద్రబాబు అరెస్టయిన సందర్భంలో కానీ, ఎన్నికల సందర్భంలో కానీ ఎన్టీఆర్ జోక్యం చేసుకోలేదు. తన సినిమాలు తాను చేసుకుంటూ రాజకీయాలకు, కుటుంబ వ్యవహారాలకు దూరంగా ఉన్నారు. అయితే చంద్రబాబు గెలిచిన తర్వాత ఎన్టీఆర్ అభినందిస్తూ ట్వీట్ చేయడంతో తెలుగుదేశం శ్రేణుల్లోని ఓ వర్గం వాళ్ళు ఎన్టీఆర్ని ఓ రేంజ్లో దూషిస్తున్నారు. దీంతో ఎన్టీఆర్ ఫ్యాన్స్ వర్సెస్ చంద్రన్న అభిమానుల మధ్య ట్విట్టర్ వార్ నడుస్తుంది. ఈ నేపథ్యంలో అసలు చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి ఎన్టీఆర్ హాజరవుతారా లేదా దానిపై క్లారిటీ ఇచ్చేశారు హీరో చైతన్య కృష్ణ. ఫ్యామిలీ అంటే సంతోషంలోనే కాదు బాధలో ఉన్నప్పుడు కూడా అండగా ఉండాలి అని హితవు పలుకుతూ ఎన్టీఆర్ని పిలిచినా వస్తాడో రాడో అనే అనుమానాన్ని వ్యక్తం చేస్తూ NTR కి నందమూరి ఫ్యామిలీతో ఉన్న విభేదాలపై ఓపెన్ అయ్యారు. తాజా ఇంటర్వ్యూలో చైతన్య కృష్ణ మాట్లాడుతూ బుద్ధిలేని వెధవలు మా ఫ్యామిలీ గురించి నోటికొచ్చినట్లు మాట్లాడారు. చంద్రబాబు నాయుడు గారి భార్య గురించి నీచంగా మాట్లాడారు. జగన్ భార్య భారతి గురించి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు గానీ, నాయకులు గానీ తిట్టింది లేదు. మా ఫ్యామిలీ వాళ్ళు కానీ, నారా వారి ఫ్యామిలీ కానీ భారతిని తిట్టలేదు. రాజకీయాల్లో మహిళల గురించి మాట్లాడడం సరికాదు. హుందాగా వ్యవహరించాలి. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని దారుణంగా కించపరిచినప్పుడు మీ మావయ్య గారు ఏడుస్తున్నారంటూ నాకు ఫోన్ వచ్చింది. అదేంటి ఆయన ఏడవడమేంటని షాకయ్యాను. వెంటనే టీవీ పెడితే చంద్రబాబు మావయ్య ఘోరంగా ఏడ్చారు. అది నన్ను చాలా కలచివేసింది. మా నందమూరి ఫ్యామిలీ లాగానే నారా ఫ్యామిలీ కూడా ఆడాళ్ళని బాగా గౌరవిస్తారు. అలాంటిది తన ఇంట్లో వాళ్ళ గురించి అంత నీచంగా మాట్లాడి అవమానించడంతో మావయ్య తట్టుకోలేకపోయారు. ఆయన పోరాట యోధుడు. అలాంటి వ్యక్తిని ఏడిపించారు. ఆ సమయంలో మా ఫ్యామిలీ మొత్తం ఆయన వెంట ఉన్నాము. ఫ్యామిలీ అంటే సంతోషాన్ని పంచుకోవడం కాదు, బాధను కూడా పంచుకోవాలి. జూనియర్ ఎన్టీఆర్ని ప్రమాణ స్వీకారానికి పిలిస్తే వస్తాడో లేదో నాకు తెలియదు. ఎందుకంటే ఈ మధ్య ఆయన ఫ్యామిలీ ఫంక్షన్స్కి రావడం లేదు. నందమూరి ఫ్యామిలీ ఫంక్షన్స్కి రావడం మానేశాడు. తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలకు కూడా హాజరు కావడం లేదు. పిలిచినా రావడం లేదు. కాబట్టి పిలుస్తారో లేదో నాకు తెలియదు అని అన్నారు నందమూరి చైతన్య కృష్ణ.